శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవ్యై నమః. విశేషముగా వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి ఆత్మార్పణ మహోత్సవాన్ని పురస్కరించుకొని వాసవి మాతా దీక్షా బృందం వారు ప్రతి సంవత్సరము వాసవి మాతా దీక్షాధారణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా 19 వసంతాలు పూర్తి చేసుకుని 20వ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భముగా విశేషించి ఈ సంవత్సరం నందు 12వ తారీఖు సోమవారము సాయంత్రం 5 గంటలకు పురవీధుల గుండా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి ఉత్సవమూర్తిని గ్రామోత్సవ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సభ వారి ఆధ్వర్యంలో, వాసవి మాతా దీక్షా బృందం వారి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు గ్రామోత్సవ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కావున జగన్మాత యొక్క అనుగ్రహ ఆశీర్వచనము సమస్త భక్త మానవాళికి, భక్తకోటికి అందించేటువంటి సేవా భాగంలో ఈ గ్రామోత్సవ కార్యక్రమాన్ని వాసవి దీక్షా బృందం వారు చేస్తూ ఉన్నారు. కావున సమస్త భక్త ప్రజానికమంతయు కూడా ఈరోజు సాయంత్రం 5 గంటలకు జరిగేటువంటి వాసవి మాత గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారికి కాయా కర్పూరం సమర్పించి జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.